ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా ప్రభువా నీ కృపలో భద్రపరిచావయ్యా, నీకు వందనాలు. మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువా. మా ఆలోచనలకు, మా తలంపులకు కావలిగా ఉండి దేవాతని భద్రతనిచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నామేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. అలసిపోయిన మా శరీరాలకు విశ్రాంతినిచ్చావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా నీ రెక్కల చాటున భద్రపరచావు. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా ప్రభువా నీ కాపుదలలో ఉంచావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. కనికరం గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రములు ప్రభువా. నీవు సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. ఈ ఉదయకాల సమయం అంతా నీ కృపలో భద్రపరచండి ప్రభువా తండ్రి. చేయుచున్నటువంటి ప్రయాణాలలో తోడుగా ఉండండి, వాహనాలకు భద్రతనివ్వండి ప్రభువా తండ్రి. పరిశుద్ధుడా, నీ కృప చూపించండి అయ్యా. ప్రయాణాలంతటిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాం, నీకు వందనాలు ప్రభువా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆయా పనులు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వ్యాపారం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రి, వారి పనిలో వారికి కావలసినటువంటి జ్ఞానము వారికి దయచేయమని అడుగుతా ఉన్నానయ్యా, నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్కరికి దేవాతని నీవు జ్ఞానం ఇచ్చి నడిపించమని అడుగుతా ఉన్నాం. ఈ ఉదయకాల సమయం అంతయు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నామయ్యా, నీ స్తోత్రములయ్యా. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు ప్రభా. ఎవరైతే నూతనంగా పనులు ప్రారంభిస్తా ఉన్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారి పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభా తండ్రి. లోకములో శరీరానుసారంగా జీవించుచుండగా ప్రభువా తండ్రి పరిశుద్ధుడా, ఇదిగో తండ్రి ప్రవేశయ తండ్రి దేవా తండ్రి కావలసినటువంటి ఆర్థిక దేవాతని ప్రవేశ పరిస్థితుల కొరకు దేవాతని ప్రయాసపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభా. జీవనోపాధిని దీవించమని అడుగుతా ఉన్నాను, ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములయా, నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవానికి వందనాలు ప్రభువా తండ్రి. దేవాతని ప్రభు పూనుకున్న ప్రతి పనిలో, ప్రారంభిస్తున్న ప్రతి పనిలో, చేయుచున్నటువంటి ప్రతి పనిలో ఆశీర్వాదము దయచేయండి ప్రభువా. శ్రద్ధ కలిగి చేయడానికి నీ కృప చూపించండి ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయం అంతటిలో నీ కాపుదల నిమ్మని అడుగుతావు నన్ను ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేయుచున్న పనులంతటిలో వారికి తోడుగా ఉండమని అడుగుతావు నన్ను యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభా. ఈ ఉదయకాల సమయం అంతటిలో నీ కాపుదలని, భద్రత నిమ్మని అడుగుతావు నన్ను ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారికి రావలసిన దీవెనలు, ఆశీర్వాదాలు మీరు వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.